గౌరవనీయులైనటువంటి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సార్ గారు, అలాగే మన ఎంఈఓ ఇద్దరు, విద్యాశాఖ అధికారులు ఇద్దరు కూడా.
అందరికీ తెలిసినటువంటిది జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం. కాబట్టి ఈ
అందరికీ పాదాభివందనం సమర్పించుకుంటూ, గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః తస్మై శ్రీ గురవే.
నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నాకు విద్యాబుద్ధులు నేర్పి నన్ను ఉన్నత స్థాయికి ఎదిగేదానికి తీర్చిదిద్దిన, ఓనామాలు తీర్చిదిద్దిన నా గురుదేవుళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తూ, మనందరం కూడా ఈ రోజున జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది మన భారతదేశానికి ఉన్నటువంటి ఔన్నత్యం. ఒక ఉపాధ్యాయుడు ఎలా మలచగలడో దానికి తార్కాణంగా ఉండాలి. అటువంటి ఉపాధ్యాయులను గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని 1962వ సంవత్సరంలో మన భారతదేశ ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజుని జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుందామని చెప్పి మన శాసనం చేసినటువంటి మన భారత రాజ్యాంగం, భారత ప్రభుత్వం. అటువంటి మహోన్నత వ్యక్తిని సంవత్సరానికి ఒక్కసారి మనం గుర్తు చేసుకుని ఉపాధ్యాయులు దినోత్సవంగా జరుపుకోవడం కాదు. ఉపాధ్యాయులు అంటే సమాజంలో ఉన్నటువంటి అన్నిటినీ పిల్లలకి నేర్పేటువంటి వాళ్ళు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తల్లి జన్మనిస్తే, బుడిబుడి నడకల మధ్య తండ్రి నడక నేర్పితే, తల్లి తండ్రి నేర్పనటువంటి మొత్తాన్ని తీర్చిదిద్దేవాళ్ళు గురువులు. అందుకనే ఈ సమాజంలో గురువుకున్నటువంటి స్థానం దేవుళ్ళ కంటే, తండ్రి కంటే, తల్లి కంటే మొదటి స్థానం గురువుకుంది. ఒక్క గురువుకే సాష్టాంగ నమస్కారం అనేది ఈరోజు సనాతన ధర్మం నేర్పింది. అందుకనే ప్రతి వ్యక్తికి ఒక గురువు ఉంటాడు. ఈ గురువులు ఎనిమిది రకాల గురువులు ఉన్నారు. సూచిక గురువు, వాచిక గురువు, రకరకాలు, పెళ్లి చేసేవాడు గురువు, లేదా ఆధ్యాత్మిక గురువు, లేదా నిషిద్ధ గురువులు అని రకరకాల గురువులు సమాజంలో ఉన్నారు. కానీ సూచిక గురువుగా మీరు పాఠ్య పుస్తకాల్లో ఉండే పాఠాలన్నింటినీ ఎవరైతే రచించారో ఆ రచించినటువంటి పాఠాలను పిల్లలకి నేర్పుతూ నిరంతరం కూడా వాళ్ళ భావాలని, వాళ్ళ చదువుని, జ్ఞానాన్ని అన్నింటినీ పెంపొందించేటువంటి వాళ్ళ గురువులైనటువంటి మీరు సూచిక గురువులుగా ఉన్నారు. తర్వాత జీవితంలో చాలా రకాలైన గురువులు, సమాజం ఒక గురువు, జీవితంలో అసూయ పడేవాళ్ళు ఒక గురువులు, అభినందించే వాళ్ళు ఒక గురువులు, ఉన్నదాన్ని వాస్తవాన్ని చెప్పి నీలో ఈ తప్పు ఉంది సరిదిద్దుకోమని చెప్పే మిత్రుడు కూడా గురువు. అందుకనే సమాజంలో స్నేహితులు ఎంతమంది ఉన్నా ఒక్క మిత్రుడిని సంపాదించుకోండి అనేది మనం చెప్తుంటారు పెద్దోళ్ళు. ఎందుకంటే మిత్రుడు ఎప్పుడు గురువుతో సమానం. తప్పును తప్పుగా చెప్తాడు, అభినందించేటప్పుడు అభినందిస్తాడు, ఈర్ష్యపడేటప్పుడు ఈర్ష్యపడతాడు, కోపం వచ్చేటప్పుడు కోపపడతాడు. కానీ సక్రమైన మార్గంలో మనం నడిపించేదానికి ఒక్క మిత్రుడిని మనం సంపాదించుకోమని మన సనాతన ధర్మం నేర్పుతుంది. నేను కూడా మీలాగనే కొద్ది రోజులు లెక్చరర్గా జేబీ కాలేజీలో పనిచేసేటప్పుడు ఆ లక్షణాలు ఇప్పుడు ఎప్పుడైనా నేను ఏదైనా మాట్లాడితే ఆయన గురువు గారు మాట్లాడారు అంటారు. అంటే అటువంటి లక్షణాలు నాకు కూడా నా గురువుల ద్వారా నాకు సంకల్పించినట్టుగా ఈరోజు నా గురుదేవుళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరం కూడా ఈ కావలిని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ముఖ్యంగా అకాడమిక్ సైడ్, ఎందుకంటే ఈ అన్ని ఉద్యోగాల కల్లా ఉపాధ్యాయ వృత్తి చాలా గొప్పది. కొన్ని లక్షల మందికి జీవిత తలరాతలను మార్చేవాళ్ళు ఉపాధ్యాయులు, జీవిత సోపానానికి మెట్లు కట్టించేవాళ్ళు ఉపాధ్యాయులు, చెడిపోయేటువంటి వ్యక్తిని సక్రమమైన మార్గంలో తీసుకొచ్చేటువంటి వ్యక్తులు ఉపాధ్యాయులు, తల్లి తండ్రి మార్చలేనిది విద్యార్థుల్ని క్రమశిక్షణలో పెట్టగలిగేటువంటి ఉపాధ్యాయులు. అంతటి గురుతరమైనటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యువ నాయకుడు అయినటువంటి మా నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు నాయకత్వంలో ఆయన ఈ ఉపాధ్యాయ వృత్తితో ఉన్నటువంటి స్కూల్స్కి అనుసంధానమైన మంత్రిగా నిరంతరం పిల్లలతో అధ్యయనం చేసేటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి దాంట్లో నేను కూడా ఉండాలి, నేను కూడా తెలుసుకోవాలి. ఒక్క విద్యా వ్యవస్థని సమూలంగా మార్చగలిగితే, విద్యా వ్యవస్థలో అన్ని మూలాలని మనం పెంచగలిగితే ఆటోమేటిక్గా ఆ భావి భారత పౌరులుగా పిల్లలందరూ కూడా ఎదగడానికి అవకాశం ఉంటుందని ఈరోజు యువ నాయకుడు మీరందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తెస్తున్నారు. రాబోయే కాలంలో ఇంకా కూడా మార్పులు తెచ్చి ఒకవైపున ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉద్యోగపరమైనటువంటి ధర్మాలని నిర్వర్తించడంలోనూ పిల్లలకి మంచి స్టడీ అందించడంలోనూ ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా పనిచేస్తుందన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి నేను కలెక్టర్ గారు ఆనంద్ గారితో చర్చించినటువంటి విషయం ఒకటి ముందు academic side. Kavali ZP high school ఎప్పుడో దాదాపు 100 సంవత్సరాలు పూర్తయినటువంటి స్కూల్, ఒక హిస్టరీ ఉన్నటువంటి స్కూల్, ఒక హెరిటేజ్ స్కూల్. అది ఈ కావలిలో మొట్టమొదటి ఏర్పడినటువంటి స్కూల్. దాన్ని మనం మోడల్ స్కూల్గా అభివృద్ధి చేద్దాం అనేటువంటి ఆలోచనతో నాకున్నటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా ఎత్తుకుని కలెక్టర్ చెప్తే, కాకపోతే కావలికి ఉన్నటువంటి వనరులు లేని కారణాన ఈరోజు నాకంటే ముందు నారాయణ గారు దాన్ని టేకప్ చేసి విఆర్ కాలేజీని పెంచేశారు. ఇప్పుడు చాలామంది వచ్చారు. రేపు రాబోయేటువంటి అకాడమిక్ కల్లా Kavali ZP high school, girls high స్కూల్ని ఈ మన నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా కూడా ఈరోజు డిజైన్ చేస్తున్నాం. నిన్ననే మొన్న కలెక్టర్ గారితో కూర్చొని దాదాపు 2 అవర్స్ కూడా మాట్లాడాం. దానికి సంబంధించిన మీ డిఈఓ గారు ఆల్రెడీ మీ దృష్టికి కూడా తీసుకొచ్చున్నాడు. ఇప్పుడిప్పుడే ఫండ్స్ కూడా నేను మొబిలైజ్ చేస్తున్నా. దాదాపు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు క్లాస్ రూమ్స్ ఉండాలి. ఒక్కొక్క సెక్షన్కి 40 to 50 members students ఉండాలి. అలా ఈచ్ సెక్షన్ 2 సెక్షన్స్ ఉండాలి. ఒక్కొక్క కాలేజ్ స్కూల్కి 1200 మంది విద్యార్థులు ఉండేటట్టుగా, గర్ల్స్ హై స్కూల్లో 1200 మంది, బాయ్స్ హై స్కూల్లో 1200 మంది ఉండేటట్టుగా మంచి ఫ్యాకల్టీని ఇస్తూ ఈరోజు బిల్డింగ్లన్నింటినీ కూడా ఆధునీకరించేదానికి దాదాపు దాతల దగ్గర నుంచి, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, దాతల దగ్గర నుంచి అమౌంట్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు మీకు ఇలా ఒక మంచి స్కూల్గా కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా మీరు అందరూ కూడా మాతో కలిసి రండి. నిన్నటి ఎన్నికల్లో నాకు అందరూ కూడా టీచర్స్ అనేవాళ్ళు నిజంగా మీ ఇంటి బిడ్డగా నన్ను ఆదరించారు, అభిమానించారు. నన్ను గెలిపించే దాంట్లో మీరందరూ కూడా కృషి చేశారు. అందుకనే ఎల్లవేళలా టీచర్స్ విషయంలో నా వంతు కావలిలో ఎప్పుడు మీకు అండగా ఉంటా. ఏ టీచర్ నా దగ్గరకు వచ్చి ఏ ప్రోగ్రాం పిలిచినా వస్తా. ఎందుకంటే నేను కూడా మొట్టమొదటి నా వృత్తిలో 1500 రూపాయల జీతాన్ని పొందింది ఒక్క ఉపాధ్యాయ వృత్తిలోనే. నేను మొట్టమొదటి నా వృత్తిని ప్రారంభించింది ట్యూషన్ చెప్పుకున్నప్పుడు కూడా వృత్తిని ప్రారంభించింది సంతనూతలపాడులో ఎంఎస్ఆర్ డిగ్రీ జూనియర్ కాలేజీలో కామర్స్ లెక్చరర్గా పోయి రోజు కావలి నుంచి పోయి ఆడ చెప్పొచ్చేవాడిని. అయితే నాకు అదృష్టం కొద్దీ ఎవ్రీ ఇయర్ నాకు 100% స్టూడెంట్స్ పాస్ అయ్యేవాళ్ళు. అలా నేను కావలి జేబీ కాలేజీలో ఉండటం, జేబీ కాలేజీ నుంచి నేను వ్యాపారంలోకి రావటం, నేను కాలేజీకి రాజీనామా చేసేస్తే 3 రోజులు స్టూడెంట్స్ నా కోసంగా స్ట్రైక్ చేశారు కాలేజీలో, ఆ లెక్చరర్ని ఇక్కడ ఉంచుకోవాలని. ఎందుకంటే స్టూడెంట్స్తో మనం అమాయకమైన విధానం, చెప్పే పాఠాలు, చెప్పే నీతులు, చెప్పేటువంటి విధి విధానమే పిల్లలకి మనల్ని ఆకట్టుకుంటుంది. క్లాస్ రూమ్లో 50 మంది ఉంటే 50 మంది మనస్తత్వాల్ని ఏకీకృతం చేసుకుంటూ అందరూ మన వైపు చూసే విధంగా తిప్పుకుంటూ అందరినీ క్రమశిక్షణతో మాట్లాడకుండా డిసిప్లిన్ చేస్తూ రావాలంటే మన వాక్యము, మన మాట తీరు, మన ప్రవర్తన, మన నవ్వు, మన సీరియస్నెస్ అన్నీ కలగలిపితే, నవరసాలు కలగలిపితేనే ఒక గురువు అవుతాం. అందరినీ ఒకే తాటి మీద తీసుకురాగలిగితేనే ఆ గురువు చెప్పే పాఠాలు పిల్లల హృదయాల్లోకి హత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా నాకు గురువుగా ఎదగడానికి నేర్పిన నా గురువులందరినీ కూడా మరొక్కసారి స్మరించుకుంటూ ఈ ఉపాధ్యాయ దినోత్సవం నాడు మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.